అనంతపురం నగర శివార్లలో ఒంటరిగా ఉన్న మహిళలను లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు. అనంతపురం జిల్లాలోనే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు కూడా పలు చోరీలకు పాల్పడుతుండటంతో ఈ చైన్ స్నాచింగ్ల ఫిర్యాదులపై పోలీసులు నిఘా పెట్టారు. పక్కా సమాచారంతో పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. వారి నుంచి దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన బంగారు ఆభరణాలు, ముప్పై ఐదు వేల నగదు, నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు, వాటిని ముద్రించే ప్రింటింగ్ మిషన్, చోరీలకు ఉపయోగించిన రెండు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు అనంతపురం ఎస్పీ జగదీష్ తెలిపారు.
అనంతపురం జిల్లాలో ఒక ఇద్దరు చైన్ స్నాచింగ్ చేస్తున్నటువంటి ముద్దాయిల్ని మనము అరెస్ట్ చేసి ఆ, వాళ్ళ వద్ద నుంచి ఒక thirty five lakhs worth three naught four grams gold chains మరియు ఒక thirty five thousand five hundred cash, దాంతోపాటుగా ఫేక్ కరెన్సీ నోట్స్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అవి కూడా కొన్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ టూ వీలర్స్ కూడా మనం సీజ్ చేసాము అండ్ ఒక ప్రింటర్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఆ, ఒక మెయిన్ ముద్దాయి జశ్వంత్ అనే అతను ఆ, కంబదూరు మండలానికి చెందిన అతను అండ్ పాత కేసెస్ కూడా ఒక సిక్స్ కేసెస్ కర్ణాటకలో, ఆ, తెలంగాణలో కూడా ఇతనికి కేసెస్ అవి ఉన్నాయి. కర్ అండ్ సెకండ్ is రాజు అని చెప్పి ఇతను కూడా కంబదూరు అతను, ఫస్ట్ టైం అఫెండర్. ఈ ఫస్ట్ సంఘదోషం అంటారు కదా, అట్లాగా వాడితో పాటు కలిసి ఇతను ఇంటర్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీసుకున్న కుర్రాడు. నెక్స్ట్ మెడిసిన్ చేయడానికి రష్యా వెళ్ళాల్సిన వాడంట నెక్స్ట్ మంత్. బట్ ఎలాగా మనము ఫ్రెండ్షిప్, మా సర్కిల్ ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తామనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనే దానికి ఇది ఇంపార్టెంట్. అవాయిడ్ బ్యాడ్ కంపెనీ అని చెప్తారు కదా, సో అట్లాంటి దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ కింద అతను సంఘదోషం వల్ల చెడిపోయాడు. సో అట్లాంటి వ్యక్తి రెండో ముద్దాయి మాకు. అనంతపురం జిల్లా.